రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. చరిత్ర గల మందిరములకు వచ్చిన వారందరినీ దేవుడు దీవించబడును గాక, ఆశీర్వదింపబడును గాక. మీ అక్కర్లన్నీ దేవుడు ఆలకించి మీ శ్రమలన్నిటిని, మీ రోగ రుగ్మతలన్నిటినీ దేవుడు స్వస్థపరిచి ఆశీర్వదింపచేయును గాక. మరి దేవాతి దేవునికి ఈ సమయం ఇచ్చిన మరి రెవరెండ్ డాక్టర్ ఎక్రియాల్ ఏసై గారికి, మరి ఉంటున్న మన రవయ్య గారికి, రెవరెండ్ రవయ్య గారికి, అలాగే మన ఇందుపల్లి డేటరీలో రెండే రెండు ప్యారిష్లు ఉన్నాయి. మరి వినయ విధేయతలతో మేమిద్దరం కూడా, అనగా రెవరెండ్ పుట్ల కమల భాస్కర్ అయ్య గారికి, అయ్యగారు ఏది చెప్తే అది, ఏమంటే ఎక్కడికి రమ్మంటే అక్కడికి. మరి ఆ తండ్రిని వెంబడించడం కుమారుడు బాధ్యత కాబట్టి మరి ప్రాముఖ్యంగా ఆ నూతన మందిరం మనందరం ప్రార్థన చేసి లంకపల్లి ప్యారిష్ అద్భుతకరంగా ఓపెన్ చేశారు. కోటి రూపాయలు పెట్టి, ఏమండి మరలా సేవకుడు ఏం వారు చేయకూడదు పని అద్భుతకరంగా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళినా కానీ అద్భుతకరమైన మందిరాన్ని కడుతున్న, మరి ఓపెనింగ్కి సిద్ధమవుతున్న నెక్స్ట్ మంత్ లో అన్నయ్య పెట్టాలనుకుంటున్నారు రెవరెండ్ కమల్ భాస్కర్ అయ్య గారికి, అలాగే మన ఇందుపల్లి డేనరీ కౌన్సిల్ మెంబర్ గారు, ఏమండి కౌన్సిల్ మెంబర్ గారికి, పుట్ల మేకర్ గారికి, అలాగే ఉమెన్ కౌన్సిల్ మెంబర్ గారికి, మరి ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన దైవ ఉదయం, మరి అలాగే పెద్దలు ఏమండి లంకపల్లి ప్యారిష్ నే ఊరూతులోకి ఇచ్చిన ఏమండి అనేకమైన ఆత్మల పట్ల భారము కలిగి నేను ఉంటాను ఏమండి అని ముందుకు నడుస్తున్న మరి స్టాలిన్ అయ్య గారికి, అలాగే మరి దైవసేవకులు నతానియేలు అయ్య గారికి, మరి ఇప్పుడు వచ్చిన అందరు కూడా వందనాలు చెప్పండి అమ్మా. ఏమండి వందనాలు ప్రియులారా. మా లంకపల్లి ప్యారిష్ వచ్చిన బిడ్డలందరూ కూడా ప్రభు పేరుతో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మా నోట్స్ పెన్ను ఎంతమంది తెచ్చారు? అసలు మనకు అలవాటు లేదు. ఏమండి దైవజనులు దేవుని వాక్యాన్ని ఎంతో ప్రార్థన చేసి ఎంతో ప్రిపరేషన్ అయ్యి పరిశుద్ధాత్మను ఏమండి ద్వారా దేవుని వాక్యాన్ని ఈ పరిశుద్ధ పుల్పీఠ మీద నుంచి చెప్తా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమయం దాదాపు 12 గంటల 10 నిమిషాలు కావస్తున్నది. 12 గంటల 20 నిమిషాల కల్లా నేను ముగిస్తాను. ఓన్లీ 10 మినిట్స్ చాలా నాకు. ఈ యొక్క మందిరం యొక్క అంశము మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రతిష్ట మందిరపు ఆరాధనకు నాతో మనందరితో మాట్లాడవలసిన అంశం ఏంటంటే, మనము ఎందుకు దేవుని మందిరానికి రావాలి? మన టైటిల్, మనము ఎందుకు దేవుని మందిరానికి రావాలి? మూడు విషయాలు క్లుప్తంగా మనం ధ్యానం చేసుకుందాం. నెంబర్ 1, దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలంటే దేవుని స్తుతించడానికి రావాలి. దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలండి? అందరు చెప్పాలి. అమ్మో నేను సిస్టర్ గారు చూడండి పాపం, ఏమండి? మనము దేవుని మందిరానికి ఎందుకు రావాలి? దేవుని స్తుతించడానికి రావాలి. నెంబర్ 2, దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలంటే మన విన్నపములు దేవునికి తెలియచేయడానికి రావాలి. దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలండి? మన విన్నపములు దేవునికి తెలియచేయడానికి రావాలి. నెంబర్ 3, మనము దేవుని మందిరానికి ఎందుకు రావాలంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని, ఏమంటే వాక్యానుసారంగా నడుచుకుని మనం బ్రతుకును మార్చుకోవడానికి రావాలి. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. నెంబర్ 1, ప్రసంగం అయిపోయింది. నెంబర్ 1, దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలి? చెప్పరేటమ్మా, అందరూ చెప్పాలి. మనం దేవుని మందిరానికి ఎందుకు రావాలి? దేవుని స్తుతించడానికి. నెంబర్ 2 ఏమండి? మన విన్నపములు దేవునికి తెలియచేయడానికి దేవుని మందిరానికి రావాలి. నెంబర్ 3, వాక్యాన్ని శ్రద్ధగా విని వాక్యానుసారంగా నడుచుకుని మన బ్రతుకు మారాలా. దేవునికి స్తోత్రం. ఏమండి? రండి, కీర్తన గ్రంథం 100వ కీర్తన 4వ చరణాన్ని, కృతజ్ఞత అర్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవునికి స్తోత్రం. మన నెంబర్ 1 మొదటి అంశంలో, మన అంశంలో మనం ఎందుకు దేవుని మందిరానికి రావాలి? నెంబర్ 1 మొదటి పాయింట్ ఏంటంటే దేవుని స్తుతించడానికి మనము ఎలా రావాలంట? కృతజ్ఞత అర్పణములు చెల్లించుచు. ఇప్పుడు ప్రతిష్ట కానుక పడతారు. ఇప్పుడు ఏమండి, నువ్వు ఏ రీతిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నావు? దేవుడు మందిరము ప్రతిష్ఠ ఈ విధంగా దేవుడు డెవలప్ చేశాడు. మన జయంతి బాబు గారు, కాకి జయంతి బాబు గారు మొన్న అన్నారు, మీరు రావాలి సార్. మన ఏమండి వారు బామర్ది గారు, యేసురత్నయ్య గారు బామర్ది గారు, అంతేనండి బాబు గారు. వారు అన్నారు, దేండ్రి దేండ్రి లాగా ఉన్నాయా ఇప్పుడు? దేవునికి స్తోత్రం. ఏమండి, ప్యారిస్ ప్యారిస్ లాగా ఉంది, దేండ్రి దేండ్రి లాగా ఉంది అన్నారు. ఏమండి, వారు దాదాపు 70-80 సంవత్సరాలు అనంతపురంలో పెద్దలుగా చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. మనం ఎందుకు రావాలంటే కృతజ్ఞత అర్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించాలి. దేవునికి స్తోత్రం. దేవుని మందిరములో దేవునికి కృతజ్ఞత అర్పణములు చెల్లించుచు, అయ్యా ఈ చక్కని మందిరము నాకు ఇచ్చావయ్యా, ఇదిగో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను, నేను మహిమపరుస్తా ఉన్నాను. ఎలా రావాలంట? కీర్తన పాడుచు ఆయన ఆవరణలోనికి ప్రవేశించుడి, దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. దేవునికి స్తోత్రం. ఎలా రావాలంట ఏమండి? ఆ కీర్తన పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, వచ్చి ఆయన స్తుతించాలి. ఏమండి, కొంతమంది చప్పులు కొట్టమంటే నిద్రపోతా ఉంటారు, కొంత చప్పులు కొడితే వాళ్ళే కొడతారు అంటారు. దీంట్లో ఒక ట్రిక్ చెప్పారు డాక్టర్లు, చప్పుళ్ళు కొడితే చాలా ఆరోగ్యానికి మంచిది. దేవునికి స్తోత్రం. ఒకసారి పైకి లేపి గట్టిగా చప్పులు కొట్టండి మీ అందరూ. హల్లెలూయా. ఏమండి, మనం దేవుని స్తుతించడానికి, దేవుని మందిరములో ఆయన నామము కనపరచడానికి రావాలంట. ఆయన నామం ఏ నామం అండి? అన్ని నామముల కన్నా ఈ నామం, ఆ నామం, ఏ నామం, అన్ని నామముల కన్నా యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు తమ్ముడు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాపులను క్షమించే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగులను స్వస్థపరిచే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
కారణం పాపులను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం.
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగులను స్వస్థపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం.
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో ఆమేన్. శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామములో. ఆయన అంటండి దయాళుడు, ఆయన దయ చూపించే దేవుడు. అంతేకాదు, ఆయన కృప నిత్యముండును. దేవునికి స్తోత్రం. ఆయన కృప ఉన్నది కాబట్టి 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం ఈ రోజు 18వ తారీఖున చాలా ప్రోగ్రాలు ఉన్నాయి ఈ రోజు. ఏమండి, 18వ తారీఖు వాల్యుబుల్ డేట్ ఈ రోజు. ఈ మందిరము ప్రతిష్ట చక్కగా మనమందరం కూడా ఏమండి 3 సార్లు తిరిగి వంటలు చేసే వంటలు, ఏ పని చేసేవాడు ఆ పనే. దేవునికి స్తోత్రం. ఆత్మీయ ఆహారం కావాలి, శరీరాహారం కావాలి. ఏమండి, ఆత్మీయ ఆహారంతో మన విశ్వాస జీవితాన్ని మనసుపరచుకోవాలి, శరీరాహారంతో మనం ఆరోగ్యాన్ని. కాబట్టి దేవుని స్తుతించడానికి మనము రావాలి. మలాకీ గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం. నోటీస్ ఈ యొక్క ఏమండి రాసుకోండి. మలాకి గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం. రెండోది మన విన్నపములు దేవునికి తెలియజేయడానికి రావాలి. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం నేనే చదువుతాను. దేని గురించి మీరు చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవునికి స్తోత్రం. రెఫరెన్స్ చేసి నేను బైబిల్ తీసి చదివటానికి టైం లేదు, 10 minutes ముగించాలా? ఏమంటే ఇంకా 3 నిమిషాలు ఉంది. దేవునికి స్తోత్రం. మీరు రాసుకోండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, ఇంకా అక్కడి నుంచి మీరు చదువుకోండి. మన విన్నపములు దేవునికి తెలియచేయడానికి దేవుని మందిరానికి రావాలి. దేని గురించి మనం చింతపడకూడదు. ఎందుకని? చింతలేదిక యేసు పుట్టె వింతవను బేత్లెహేమునందున. ఎందుకని మనకి చింత లేదు? ఎందుకని? యేసయ్య పుట్టాడు. ఎవరి కోసం? నీ కోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు. వెన్నెల వెన్నెల. దేవునికి స్తోత్రం. నా పాటల పుస్తకం దయచేసి తీసుకోండి. మంచి పాటలు రాసాం. ఈ రోజు కూడా నేను సాయంత్రం వస్తుందండి 20 రూపాయలు. ఎందుకంటే ఫ్రీగా ఇవ్వండి అంటారు. ఫ్రీగా ఇస్తే మా తాత ప్రింటింగ్ మేస్త్రి కాదు. దేవునికి స్తోత్రం. మా నాన్న ఎప్పుడో పరలోకం వెళ్ళిపోయాడు బాప్తిసం తీసుకుని. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మరలా ఈ పోగు చేసుకుని మరలా కొత్త పాటలు. ఇప్పుడు ఒక పాట రాసాం. ఏమండి, ముగ్గురు దైవ సాగులు, డేవా చైర్మన్ గారు, రవయ్య గారు, కమలని, ఇదంతా కూర్పు కూర్చారు. నేను రాసిస్తే వాళ్ళు కూరుతున్నారు. దేవునికి స్తోత్రం. నిజం, రాయడం వేరు, పోచడం వేరు, దానికి రాగం పాడటం వేరు. దేవునికి స్తోత్రం. ఒక పాట ఇప్పుడు అయ్యగారు పాడారా, ఓసారి గారు ఒక పాట రావాలంటే 2 లక్షలు, 50,000, 70,000 సంగీతంలో మంచి సింగర్తో పాడేయాలంటే. దేవునికి స్తోత్రం. మనం ఈజీగా పాడేసుకుంటున్నాం. ఎంత కష్టపడి ఎంత స్టైల్ అవ్వాలో, ఆ పాటకి ఎంత జ్ఞానం ఇవ్వాలో. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం దేని గురించి చింతపడకూడదు. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా విన్నపములు దేవునికి తెలియజేయాలి. ఏమంటే మనం దేవుని మందిరం ఎందుకు రావాలంటే మన విన్నపములు దేవునికి, అయ్యా ఈ శ్రమలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఈ కష్టంలో ఉన్నా, ఈ రోగంలో ఉన్నా, ఈ ఆర్థిక ఇబ్బందులో ఉన్నా, ప్రభా నా విన్నపము నీకు తెలియజేస్తా ఉన్నానయ్యా. సులభం అంటున్నాడు కదా, విన్నపములు ఆలకించే స్థలము ప్రార్థన మందిరం. నమ్మిన అందరు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. అప్పుడంతా 7వ వచనంలో, అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలుగా ఉండును. దేవునికి స్తోత్రం. మన విన్నపములు దేవునికి తెలియజేసినట్లయితే ఈ విధంగా మన తలంపులకు మన హృదయానికి దేవుడు కావలుగా ఉండని దేవుడు తన వాక్కుతో తెలియజేస్తా ఉన్నారు. చివరిగా మూడోది, దేవుని వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుని మన బ్రతుకును మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం.
ఎందుకు ఇచ్చావయ్యా బాప్తిసము? ఇంట్లో గుళ్ళనేమో దేవుణ్ణి అసలు తగ్గించోడే అంటుంది. ఏమంటే ఇంటికి వచ్చేపాటికి నీకేం తెలుసు అయ్యా అంటున్నారు. అది ఎన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో పాస్టర్ గారు. నిజమండి, ఎంతమందిని ఏ ప్రోగ్రాం జరగాలి, ఎంతమంది స్ట్రైన్ అవుతారో తెలుసా అండి? ఒక సెమీ క్రిస్మస్ జరగాలంటే, ఒక ఏమిటి ప్రోగ్రాం జరగాలంటే వాళ్ళు ఎంతమంది పొడిచినా కానీ పాస్టర్ గారు దేవుని స్తోత్రం అంటారు. దేవుని స్తోత్రం. ఎంతమంది తిట్లు, ఎంతమంది విధానం, నన్ను పిలవలేదు రాడు పేరు పెట్టే, పేరు పెట్టా పెళ్ళి అయింది. దేవునికి స్తోత్రం. దేవుని మందిరంలో కార్యం జరుగుతుంది, నేను వెళ్ళి పాల్గొనాలి. నమ్మి వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుని మందిరంలో అయ్యగారు చేయబోతున్నారు, నేను కృతజ్ఞత కానుక ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఇది సకల జనులకు ప్రార్థన మందిరం, నీది కాదు నాది కాదు. అయ్యగారు 4 సంవత్సరాలు ఉంటారు, పోతాడు. దేవునికి స్తోత్రం. స్టాండర్డ్ కాదు, ఇంకా స్టాండర్డ్ ఉన్నారేంటమ్మా, ఇంకా లెటర్ పెట్టలే. దేవునికి స్తోత్రం. నువ్వు లెటర్ పెట్టినా పెట్టినా కానీ దేవుడు మర్చిపోయిన దేవుడు కాదు. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుని వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకోవాలి. అపొస్తలుల కార్యగ్రంథము 16వ అధ్యాయం 13 నుంచి 15 వచనంలో మనందరికీ తెలుసు.